మ్యాచ్లో కమెంటరీ చేద్దామని వచ్చాను. మీకు ఇన్ఫార్మ్ చేశానని సోలమన్ చెప్పాడు.
ఓ అలాగా.
కమెంటరీ కానీ ఎవరు చెప్పారు? ఆ పనికి మాలినోడా? వాడికే ఇక్కడ 10 పైసల విలువ లేదు. వాడి ఆర్డర్స్ కోసం మేము వెయిట్ చేస్తూ ఉంటావా? కౌన్సిల్ నుంచి నాకు ఫోన్ వచ్చింది. కౌన్సిల్లో చెప్పారు కాబట్టి నేను దీనికి ఒప్పుకున్నాను. కమెంటరీ అయితే జరిగే పని కాదు. సి ఫాతిమా, నిన్ను మొదటిసారి చూసినప్పుడు ఈ విషయం చెప్పాలనుకున్నాను. ఈ కమెంటరీ అనేది మన గొంతుతో ముడిపడి ఉంటుంది. ఇప్పుడు గ్రౌండ్ లో గోల్ కొట్టినప్పుడు, ఏదైనా మంచి విషయం జరిగినప్పుడు సౌండ్ పిచ్ తగ్గించి గట్టిగా అరిచి మాట్లాడాల్సి ఉంటుంది తెలుసా? ఈ ఫీమేల్ వాయిసెస్ లో అంత డెప్త్ రాదు. అంతేకాకుండా వరల్డ్ కప్ లో ఏ అమ్మాయినా కమెంటరీ చెప్పినట్టుగా నువ్వు విన్నావా? లేదే. మగాళ్ళు చేసే పని ఇది. ఆడవాళ్లకే మేము సానుభూతి చూపించలేం. ఇదిగో దీన్ని తీసుకో, యాంకరింగ్ ట్రై చేయి. ఇదొక మంచి ఆప్షన్ కదా. అదే కాకుండా నువ్వు ఎప్పుడు బాల్ చుట్టూ తిరుగుతుండొచ్చు.